సురేంద్ర.
ఆ శక్తి కొద్దిగా ఏదైనా ఒకటి రెండు విషయాలు మిస్ అయ్యి ఉంటుందేమో కానీ మ్యాక్సిమం నేను ఎక్కడ కూడా ప్రజా సమస్యల విషయం నేను కలిసి పనిచేస్తాను చెప్పాను. కమ్యూనిస్టు పార్టీలకి భారతదేశంలో ఒక ప్రత్యేక స్థానం ఉంది. అధికారం ఉన్నా లేకున్నా అధికారమే పరమావధిగా రాజకీయాలు కాకుండా ప్రజా సంక్షేమం, ప్రజా సమస్యల పోరాటం, ఆ సమస్యల పరిష్కారం కోసం ఆరాటం, అదేవిధంగా ముఖ్యంగా ఈ సమాజంలో అణగారిన వర్గాలు, నిరుపేదలు, పేదలు, కార్మికులు వాళ్ళ పక్షాన పోరాటం చేయటం, దేశ సమగ్రత, సమైక్యత విషయంలో ఖచ్చితమైనటువంటి తత్వంతో ఉండటం అది కమ్యూనిస్ట్ పార్టీలకే చెల్లింది. అందుకే భారతదేశ వ్యాప్తంగా కూడా అనేక ప్రాంతాల్లో కమ్యూనిస్ట్ పార్టీలు ఈనాటికి కూడా ప్రజా సమస్యల పట్ల చురుగ్గా వ్యవహరిస్తూ ఉన్నాయి. అంతేకాకుండా ప్రజాస్వామ్యం అన్ని రకాలుగా ముందుకు సాగాలంటే ఒక మంచి ప్రతిపక్షం కూడా అవసరం. ప్రతిపక్షాలు పాలక పక్షాలకి పక్కలో బల్లంలా ఉండి వారు చేసే తప్పుల్ని ప్రజల పక్షాన ఎత్తి చూపించే బాధ్యత ఎంతో ఉంది. కానీ ఈ రాష్ట్రంలో ఆ పని కమ్యూనిస్ట్ పార్టీలు మాత్రమే ప్రతిపక్షంగా చేస్తూ ఉన్నాయి, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. ముఖ్యంగా nellore జిల్లాలో సిపిఎం పార్టీ అనాదిగా చాలా బలంగా ఉన్నటువంటి పరిస్థితి. అనేక ప్రజా సమస్యల పరిష్కారం కోసం, సారా వ్యతిరేక ఉద్యమం దగ్గర నుంచి అనేక ప్రజా సమస్యల పరిష్కారం కోసం, రైతాంగ సమస్యల పరిష్కారం కోసం, గిట్టుబాటు ధరల కోసం, లేదా ఒక విజయమహల్ బాక్స్ టైప్ బ్రిడ్జి సాధన కోసం, ఫ్లైఓవర్ల సాధన కోసం, పేద ప్రజల ఇళ్ల స్థలాల కోసం, ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, అనేక సమస్యల పరిష్కారం కోసం కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు, నాయకులు నిబద్ధతతో పనిచేస్తారు. ఏదైనా పాలక పక్షాలని వాళ్ళు సూచన ఇచ్చారంటే, సలహాలు ఇచ్చారంటే కమ్యూనిస్ట్ పార్టీలు ఎప్పుడు కూడా సొంతంగా సలహాలు ఇవ్వరు. ప్రజల క్షేమం కోసం, ప్రజల సమస్యల పరిష్కారం కోసం మాత్రమే సలహాలు ఇస్తారు. ఓ శాసనసభ్యుడిగా నేను పార్టీలో ఉన్నప్పటికీ, రాజకీయ వైరుధ్యాలు అటు కమ్యూనిస్ట్ పార్టీలకి నేనుండే పార్టీలకి ఉన్నప్పటికీ, ఎప్పుడూ కూడా గత 10 ఏళ్లుగా నేను ఎమ్మెల్యేగా 5 ఏళ్లు ప్రతిపక్షం, మళ్ళీ 3.5 సంవత్సరం అధికార పక్షం, మళ్ళీ 1.5 సంవత్సరం ప్రతిపక్షం, ఏనాడు కూడా రూరల్ నియోజకవర్గంలో కమ్యూనిస్ట్ పార్టీల ఇచ్చిన సూచనలని, సలహాలని తూచా తప్పకుండా పాటించా. అవన్నీ కూడా వాళ్ళు ఇచ్చిన సూచనలు, సలహాలు కూడా ప్రజలకు 10 రకాలుగా మేలు చేశాయి. మేము ఏదైతే అధికార పార్టీ శాసనసభ్యులుగా స్థానికంగా ఉన్న పరిస్థితి దృష్టిలో పెట్టుకొని ఎక్కడైనా పొరపాటు చేసే అవకాశం ఉన్నా కూడా వెంటనే వాళ్ళు స్పందించి ఇది కరెక్ట్ కాదని చెప్పినట్టు దాదాపు 99% విషయాల్లో కూడా వారి సలహానే పాటించడం జరిగింది. ఈనాడు ఎన్నికల్లో ఓరో ఫ్రంట్లో పోటీ చేశారు, మేము ఫ్రంట్లో పోటీ చేసాం. ఎన్నికలు అయిపోయినాయి, ప్రజలు తీర్పునిచ్చారు. కమ్యూనిస్ట్ పార్టీ కార్యాలయాలకి, అటు సిపిఎం కార్యాలయానికి వెళ్ళాలా, ఆ తర్వాత సిపిఐ కార్యాలయానికి వెళ్ళాలా, ఆ అందరి నాయకుల్ని కలుసుకోవాలా. రూరల్ నియోజకవర్గంలో మార్పు ఉండదు. గత 10 ఏళ్లుగా కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు ఏ విధంగా సూచనలు సలహాలు ఇచ్చారో ఆ సూచనలు సలహాలు ఏ విధంగా పాటించానో ఈరోజు కూడా అదే సూచనలు సలహాలు అడుగుతూ ఉన్నా, వారు చెప్పిన మాటల్ని తూచా తప్పకుండా పాటిస్తూ ఉన్నా. ఏదేమైనా నిరంతరం పేద ప్రజల పక్షాన, అణగారిన వర్గాల పక్షాన నిరంతరం పోరాటాలు చేసే కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తల్ని, కమ్యూనిస్ట్ పార్టీ నాయకులను చూసి అన్ని పార్టీల నాయకులు, కార్యకర్తలు కూడా నేర్చుకోవాల్సింది చాలా ఉంది.
ఈరోజు గౌరవనీయులైన శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు సిపిఎం ఆఫీస్కి రావటం ఒక మంచి సుపరిణామం. ఎందువల్లంటే రాజకీయాలు వేరైనా ప్రజా సమస్యల మీద నిరంతరం పనిచేసే తత్వం కలిగినటువంటి శ్రీధర్ రెడ్డి గారు అనేక సమస్యలు గతంలో మార్క్సిస్ట్ పార్టీగా అనేక సూచనలు చేసినప్పటికీ వాటిని అనేకం సమస్యల పరిష్కారం కోసం కృషి చేశారు. ఇప్పుడు కూడా అనేకమైనటువంటివి ఉన్నాయి. ఇప్పుడు పొట్టేపాళెం దగ్గర ఉండేటువంటి జొన్నవాడ పోయేటువంటిది, అక్కడ ఉండేటువంటి కల్వర్టు విషయం కూడా గతంలో కూడా చెప్పున్నారు. అలాంటివన్నీ కూడా పరిశీలించి భవిష్యత్తులో ప్రజల వెంట ప్రజల యొక్క సమస్యలు నిరంతరం పనిచేస్తూ అలవాటు ఉంది కాబట్టి గతంలో కూడా ఎవరికైనా ఆరోగ్యం బాగాలేకపోయినా కానీ వాళ్ళని వెంటనే తక్షణం వాళ్ళకి ఆరోగ్య పరిస్థితులు కూడా చూసేవారు. అట్లా ప్రజలు నిరంతరం ప్రజలతో ఉండి ఆ విధంగా పనిచేయాలని, ప్రజా సమస్యల పరిష్కారం కోసం కృషి చేయాలని, మేము కూడా ఆ విధంగానే సహకారం అందిస్తామని, ఖచ్చితంగా ఇది ఎన్నికలైపోయి ఒక ఎమ్మెల్యేగా ప్రజల యొక్క సమస్యలు పరిష్కారం చేసే దాంట్లో మా వంతు మేము సహకారం అందిస్తామని ఈ సందర్భంగా.
I'm Sridhar, correspondent, Himalaya Schools, Nellore. విద్యార్థి తల్లిదండ్రులకు ఒక చిన్న విన్నపం. బెటర్ ఎడ్యుకేషన్ ఇవ్వాలి, మంచి నేమ్ రావాలి అని ఒక టీం వర్క్ చేస్తున్న విద్యా సంస్థలో మీరు విద్యార్థులు చేర్చినట్లయితే ఫీజు పరంగా కానీ లేకపోతే చదువు పరంగా కానీ అన్ని రకాలుగా బెస్ట్ ఫ్యాకల్టీతో లాస్ట్ బెంచ్ స్టూడెంట్ని కూడా ఫస్ట్ బెంచ్ ఫస్ట్ ర్యాంకర్గా తీర్చిదిద్దే అవకాశం ఉంటుంది. డిసిప్లిన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ, స్టడీస్లో కానీ, ఫిజికల్గా కానీ, మెంటల్గా కానీ, ఎమోషన్ ప్రతి దాంట్లో మేము ప్రతి స్టూడెంట్ని భుజం తట్టి నంబర్ 1గా చేసే అవకాశం మాకు ఉంటుంది. సో తల్లిదండ్రులు ఆలోచించి పిల్లల్ని చేర్చినట్లయితే వాళ్ళకి ఇతర సంస్థల కంటే కూడా 3 times, 4 times, 5 times అన్ని రకాలుగా బెనిఫిట్ జరుగుతుంది. ఈ విషయాన్ని తల్లిదండ్రులు ఒకసారి ఆలోచించవలసింది కోరుతున్నాను.
బాగా కేర్ తీసుకునే మేనేజ్మెంట్, డెడికేటెడ్ స్టాఫ్ ఉన్నారు. పేరెంట్స్ ఎవ్వరూ మేము చదవడంలో, చదివించడంలో కల్పించుకోలేదు. ఈ మొత్తం క్రెడిట్ టీచర్స్ కే ఇచ్చేయాలి.